శతాబ్దాలుగా జీవితాలను ఆకర్షించి మార్చివేసిన గొప్ప గ్రంథం mahabaratham. హస్తినాపుర సింహాసనంపై అధికారం కోసం కౌరవులు పాండవులు అన్నదమ్ముల మధ్య తీవ్ర పోరాటంగా సాగే కథ mahabaratham లో ఉంది. mahabaratham కథ ప్రతీప మహారాజుతో మొదలవుతుంది. ఆయనకు ముగ్గురు మగపిల్లలు. పెద్దవాడి పేరు దేవాపి. అతనికి ధనం, రాజ్యం మీద ఎటువంటి వ్యామోహం లేదు. కనుక రాజ్యంలో ఉండలేక హిమాలయాలకు వెళ్ళిపోయాడు. రెండో కొడుకు బాహ్లికుడు. చిన్నప్పటి నుండి తన మేనమామ దగ్గరే పెరిగాడు. అతను కూడా రాజ్యభారాన్ని మోయడంలో తండ్రికి సహాయపడలేదు. ఇక చివరి కొడుకు శంతనుడు. ప్రతీపుడు ఒకరోజు ఒక నదీ తీరంలో ధ్యానంలో ఉండగా అక్కడ ఉండే గంగా అనే ఒక స్త్రీ ప్రతీపుణ్ణి చూసి చాలా ఇష్టపడింది. ప్రతీపుని తేజస్సు పైగా క్షత్రియ పరాక్రమం నచ్చి ఆమె వెళ్లి నేరుగా అతని కుడి తొడపైన కూర్చుంది. ప్రతీపుడు కళ్ళు తెరవగా అప్పుడు గంగా, ఓ క్షత్రియ వీరా, మీరు నా మనసు దోచుకున్నారు, నా కోరికను మన్నించి మీ దాన్ని చేసుకోండి అని అడిగింది. అప్పుడు ప్రతీపుడు, అమ్మా, నువ్వు తెలుసో తెలియకో నా కుడి తొడ పైన కూర్చున్నావు. భార్య స్థానం మగవాని ఎడమ తొడ, కాని కుడివైపు కూర్చున్నందువల్ల నువ్వు నాకు కూతురుతో సమానము అని అన్నాడు. చూడ్డానికి రాజులా ఉన్నావు, కోరి వచ్చిన స్త్రీని కాదంటావా అని ఆమె నిందించగా అప్పుడు ప్రతీపుడు, చూడమ్మా, నా పోలికలతోనే జన్మించి యవ్వన ప్రాయంలో ఉన్న నా కుమారుడు శంతనుడు నాకన్నా సౌందర్యవంతుడు, అతను నీ వద్దకు వస్తాడు అని నచ్చచెప్పాడు. ఆ తర్వాత కొంతకాలానికి శంతనుడే నదీ తీరానికి వచ్చి అక్కడ ఉన్న గంగను చూశాడు. చూసిన వెంటనే ప్రేమలో పడిపోయాడు. ఆమె అందానికి దాసుడైపోయి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. అప్పుడు గంగ, ఓ క్షత్రియ వీరా, నేను మిమ్మల్ని వివాహమాడతాను, కానీ ఒక షరతు. వివాహమైన తర్వాత నేను ఏమి చేసినా నాకు అడ్డు చెప్పకూడదు, నన్ను ప్రశ్నించకూడదు. నేను చేసే పనికి అడ్డు చెప్పినా లేక ప్రశ్నించినా ఆ క్షణమే నేను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతా అని అంది. ఆమె పెట్టిన షరతును అంగీకరించిన శంతనుడు ఆమెను పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా గడుపుతున్నారు. కొన్నాళ్ల తర్వాత వాళ్ళకొక మగబిడ్డ పుట్టాడు. వారసుడు కలిగాడని శంతనునికి ఎంతో ఆనందం కలిగింది. గంగ ఆ బిడ్డను తన చేతుల్లోకి తీసుకొని ఆ బిడ్డను నదిలోకి వేసింది. అది చూసిన శంతనుడు నిర్ఘాంతపోయాడు. కానీ ఆమె ఏమి చేసినా ప్రశ్నించనని తానిచ్చిన మాట గుర్తుకు వచ్చి ఆగిపోయాడు. మరో సంవత్సరానికి మరో బిడ్డ పుట్టాడు. మళ్ళీ అలానే చేసింది. అలా మొత్తం ఏడుగురి పిల్లల్ని కని నదిలో అలానే వేసింది. శంతనుడు ఏమీ చేయలేక మనసులోనే బాధపడుతున్నాడు. తర్వాత ఎనిమిదవ బిడ్డ పుట్టాడు. కానీ ఆమె మళ్ళీ అలాగే చేయబోతుంటే శంతనుడికి ఇంకా కోపం ఆపుకోలేక, గంగా, ఎందుకిలా చేస్తున్నావు? కారణం ఏమైనా కాని నువ్వు ఈ బిడ్డను చంపడానికి నేను ఒప్పుకోను అని అన్నాడు. నేను రాజును, నా రాజ్యానికి నాకొక వారసుడు కావాలి అని అన్నాడు. దానికి గంగా, ఈ ఎనిమిది మంది పిల్లలు పూర్వజన్మలో ఎనిమిది